క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. ఈ దిన వాక్య భాగము కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం పదవచనం. నీ ఆవరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క ఆవరణములలో దేవుని వద్ద నివసించుట శ్రేష్టమైనది ప్రియులారా. మరి ఏది కూడా అంతకంటే మరి శ్రేష్టమైనది ఏది లేదని మనం గ్రహించాలి. మనం ఈ విధంగా నివసిస్తున్నామా అని మనకై మనము ప్రశ్నించుకోవాలి. అనగా దేవుని యొక్క ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది కదా. మరి మనం ఆ విధంగా నివసించే వారంగా ఉండాలి. నీవు ప్రతి దినము కూడా ఆయన సన్నిధానంలో నివసిస్తున్నావా? దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మహిమ నివసించును కదా. ప్రత్యక్ష గుడారంలో దేవుని యొక్క మహిమ దిగి వచ్చి నివసించినట్లుగా మనము తెలుసుకోగలం ప్రియులారా. మనం ఒక ప్రత్యేక స్థలానికి వెళ్ళి ప్ర ప్రార్థించిన అవసరం లేదు. మన హృదయమే దేవుని యొక్క ఆలయం అని కృత నిబంధన తెలియజేస్తూ ఉంది కదా ప్రియులారా. మరి పరిశుద్ధాత్మ దేవుడే మనలో నివసిస్తున్నారు. మీరు వెయ్యి దినములు ఎక్కడ నివసించినను దేవుని యొక్క సన్నిధిలో ఒక్క దినము గడుపుటయే శ్రేష్టము. దేవునితో సహవాసం చేయుటకు ఒంటరిగా ఆయనతో గడుపుటలో వచ్చే ఆత్మీయ ఆశీర్వాదములను మనలో చాలా వరకు కోల్పోతున్నాము. కనుక మనము ఒంటరిగా దేవునితో గడపటానికి వెళ్ళిపోవటం మంచిది. వేల మంది దుష్టులతో సహవాసం చేయుట కంటే ఆయన మందిరపు గడప యొద్ద ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండుట శ్రేష్టము. కనుక మనము ఎన్ని పనులు కలిగి ఉన్నను దేవుని యొక్క సన్నిధిలో ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు బయలు వెళ్ళుదాము. దేవుని యొక్క దీవెనలు పొందుదాము. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all abundantly.